ప్రియమైన దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు తిమోతికు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం. పాపుల్ని రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన. చూడండి ప్రియమైన పిల్లలారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినంటే, పాపులంటే చెడ్డవాళ్ళు అని అర్థం, పరిశుద్ధులంటే మంచివాళ్ళు అని అర్థం. అయితే బైబిల్లో పాపుల బోధ పై పైన ఉంది, నీతిమంతుల బోధ లోతుగా ఉందని మీకు తెలియపరుస్తున్నాను. ఈ లోతు బోధ వెలుగైనది, పై పై బోధ చీకటైనది. ఎందుకంటే పాపుల్ని పిలుచుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చినంటే, చెడ్డవాళ్ళని పిలిచి మంచివాళ్ళ గుంపులో చేర్చిన తర్వాత మళ్ళీ మంచివాళ్ళని చెడ్డవాళ్ళ గుంపులోకి చేర్చడం, పిలవడం. ఎందుకంటే చెడ్డవాళ్లే మంచివాళ్ళుగా మారాలని పిలుస్తాడు అంతే. మళ్ళీ మంచివాళ్ళు చెడ్డగా మారిపోవాలని పిలవడం. ఎందుకంటే ఆయన నరులో ఒక ఆత్మ ఉంది కాబట్టి, చెడ్డతనానికే నిత్య నరకం ఉంది కాబట్టి, మంచితనానికే నిత్య జీవం ఉంది కాబట్టి, ఆయన నిత్య నరకం నుండి తప్పించి నిత్య జీవంలో వేయడానికే ఆయన పాపుల్ని రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ లోతు బోధ అనేది గొర్రెల దొడ్డు అయి ఉన్నది, పై పై బోధ అనేది మేకల దొడ్డు అయి ఉన్నది. లోతు బోధ పరిశుద్ధులను, పై పై బోధ పాపులను. ఇది వెలుగు చీకటే. వెలుగు లోతు బోధ, చీకటే పై పై బోధ. ఈ రెండు గ్రహించుకోకుండా మనుషులు తమకిష్టం వచ్చినట్లు చెప్తూ బోధ చేస్తూ ఆత్మలు రక్షించేస్తాను, ఆత్మలు రక్షింపబడిపోతాయని చెప్పి అనేక జనాల్ని మోసం చేస్తూ బోధ చేస్తున్నారని మీకు తెలియపరుస్తున్నాను. అందుకే అక్కడ పాపులు రక్షించుటకే క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చి అన్నాడు కాబట్టి, మళ్ళీ ఇంకో ఇక్కడ వాక్యం చూస్తే తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, పరిశుద్ధులవుటకే దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులుగా ఉంటాకు పిలవలేదు. ఎందుకంటే అపవిత్రులుగా ఉంటాకు పిలవలేదు. ఆయన నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండు.
పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడలేరు. నేను పాపులు పిలువచ్చితిని కానీ నీతిమంతులు పిలవరాలేదని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్ల, ఈ సత్యాన్ని గ్రహించి, సంగతులు గ్రహించి మీరు రక్షింపబడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆత్మలు రక్షించేవాడు ముందుగుండా దేవుడు పిలిచిన వాడై ఉండాలి. అబ్రాహామును పిలిచాడు, యోనాను పిలిచాడు, సేవ చేశాడు. అలాగా లోతు బోధలో పిలవాలి, పై పై బోధలో కాదు. పై పై బోధలు అయితే సైతాన్ని పిలుస్తుంది, లోతు బోధలు అయితే ప్రభువు పిలుస్తాడు. ఎందుకంటే ఈ ప్రభువు పిలిచిన బోధలోనే రక్షణ ఉందని మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ముందు చెప్పేవాడు ఆత్మ రక్షించుకునేవాడు అయితేనే లోతుగా చెప్తాడు. చెప్పలేనోడు, ఆత్మ రక్షించుకోలేనోడైతే లోతుగా చెప్పడు. ఈ చెప్పేవాడు ఆత్మ లోతుగా రక్షించుకోవాలని చెప్పేవాడు ఉంటేనే ఇతర ఆత్మలు కూడా రక్షింపబడతాయి. చెప్పేవాడు ఆత్మ లోతుగా చెప్పకూడదని మరి చెప్పలేనోడైతే ఆత్మలు రక్షింపబడవు. ఎందుకంటే దైవభక్తి గొప్ప లాభసాధకమైందని చెప్తున్నాడు. మనుషులు కల్పించు పద్ధతులు దైవ ఉపదేశములని వ్యర్థంగా ఆరాధించుతున్నారు అన్నాడు. గుడ్డివారు గుడ్డివారు తోవ చూపితే వాళ్ళిద్దరు గుంటలో పడుదురని చెప్తున్నాడు. గుడ్డివారు ఎవరు? పై పైన నడిపించేవాళ్ళు. గుడ్డివాళ్ళు ఊరికి పోయే తోవ తెలియదు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప ఎవడోను తండ్రి వద్దకు రాడని చెప్పాడు. ఊరికి పోయే తోవెరగని వారే బుద్ధిహీనులు తమ ప్రయాసం చేత ఆయాసపడుదురు. కిందనున్న పాతాళం తప్పించుకున్న వాళ్ళని బుద్ధిమంతులు పరమును పోవు జీవ మార్గం నడుచుకోమని చెప్పాడు. మరణం రుచి చూడక బ్రతుకునరుడెవరు? పాతాళ వశం కాకుండా తను తాను తప్పించుకునగలవాడెవరు అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ సంగతులు గ్రహించి మీరు రక్షింపబడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దైవభక్తి గొప్ప లాభసాధకమైందని మనుషులు గొప్పల కోసము, పేరు ప్రతిష్టల కోసము, డబ్బుల కోసము, ఘనతల కోసం బోధ చేస్తున్నారని, ఆ బోధలు రక్షించవని, ఆత్మలని విషయమై బోధ చేసేదే రక్షింపదని, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వం, అపవిత్రత, కామతత్వం, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసత్యములు, మరి ఇట్టి శరీర కార్యములు అని చెప్తున్నాడని. ఆత్మఫలాలేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, సాత్వికం, ఆశానిగ్రహం, ఇట్టి వాటికి విరోధం ఏమేమి లేదని చెప్తున్నాడని. మరి శరీర కార్యములు చెడ్డమై ఆత్మఫలాలు మంచివని, ఆత్మఫలానికి నిత్య జీవం ఉందని, శరీర కార్యాలకు నిత్య జీవం లేదని మీకు తెలియపరుస్తూ, మరి మీరు వినుట మటుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మటుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరని ప్రభు అయిన దేవుడైన యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా నేనే అని చెప్తున్నాడు. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా ఆయన ప్రవక్తలను ఏర్పరచుకుని మరి నీకును వారికి మధ్య జనములకు ప్రవక్త ఉన్నాడని, మరి ఆ మధ్య ప్రవక్త ద్వారానే పరలోక రాజ్యం వెళ్ళాలని. మరి అక్కడ ఇంకో మాట ఇచ్చాడు, ఆయా జాతుల మనుషులు సృష్టించి వారు ఒకవేళ తడిమిన వారే కనుగొందరేమని తన ఎరుకు నిర్ణయం కాలమున తన నివాస పొలిమార్లు ఏర్పరచనన్నాడు. నివాస పొలిమార్లు ఏర్పరచనంటే మరి ఆ జనాలు నిజమైన దేవుడి కోసం, ఆ పరిశుద్ధుడి కోసం, నేను పరిశుద్ధుని కాదు మీరు పరిశుద్ధులైండుడి అని చెప్పిన దేవుడి కోసం వెతుక్కుంటారని తన నివాస పొలిమారు అంటే చర్చిలు ఏర్పరిచాడని, మరి తెలుసుకున్న వారని ఆ చర్చిలు ప్రవక్తలను పెట్టాడని, ఆ చర్చిలో ప్రవక్తల ద్వారాగానే నరుడాత్మ రక్షింపబడాలని నేను తెలియపరుస్తున్నాను. మరి ఈ వాక్యాలు గ్రహించి, ఈ సత్యాన్ని గ్రహించి, మరి అందుకే గలతీ పత్రికలో అయితే 5వ అధ్యాయంలో అలా చెప్పాడు శరీర కార్యాల గురించి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడని మత్తయి 7:21లో, ప్రభువా ప్రభువా నేను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ సంగతులు గ్రహించండి, ఈ సంగతులు ఆలోచన చేయండి. ఆత్మలు రక్షింపబడాలంటే లోతుగా నడిపించే బోధకులు కావాలి, పై పైన నడిపించే బోధకులు కాదు. బండ మీద పునాది లోతుగా ఉంది, ఇసుక మీద పునాది లోతుగా పై పైన ఉంది. ఎందుకంటే బండ మీద పునాది లోతుగా నడిపించమన్నాడు కాబట్టి పై పైన నడిపించమని లేదు. సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించను అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎందుకంటే సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించను. పేతురు నేను నావలోతుకొని నడిపించమన్నప్పుడు విస్తారమైన చేపలు. చూడండి దేవుని పిల్లారా, సత్యాన్ని గ్రహించండి, ఆత్మలు రక్షించుకునేలాగా ప్రభువుని అడగండి. ప్రభు ఏ లోతుగా నడిపించే ప్రవక్త ఎవరున్నారో, మరి ఖచ్చితంగా చెప్పే ప్రవక్త ఎవరున్నారో ఆ ప్రవక్త ద్వారాగా ఆత్మలు రక్షించడానికి మీరు ప్రయత్నం చేయండి. ప్రభువుని అడిగి ఆ ప్రభువు ప్రవక్త ఎవరు చూపిస్తారో, ఆ లోతుగా చెప్పే ప్రవక్తను ప్రభు ఎవరిని చూపిస్తారో వాళ్ళ ద్వారాగా మీరు నడవాలని మీకు తెలియపరుస్తున్నాను. అలాగే ఎందుకంటే నరుడు ఆత్మకు సావు లేదు. ఎందుకంటే నరుల్లో ఆత్మ ఒకటి ఉన్నదని చెప్తున్నాడు. ఆయన మన్నైనది వెనుకడు వలె మరల భూమి మీద చేరును, ఆత్మ తను దయచేసిన దేవుని వద్దకు మరల పోవును అని ఆత్మను రక్షించుకుంటానికి కావాలి. ఆత్మకు సావు లేదు. ఆత్మను సంపనేరక దేహమును చంపు వారికి భయపడకుడు, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మీకు భయపడమని చెప్తున్నారు. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుపోనని చెప్తున్నారు. ప్రేమ దేవుని పిల్లారా, మరి ఆత్మ విషయంలో సావు లేదు కాబట్టి అది రెండు లోకాల్లో ఉండాలి. సైతాన్ లోకంలో ఉండాలి, ప్రభు లోకంలో ఉండాలి. సైతాన్ లోకంలో ఉంటే నిత్య నరకం, ప్రభు లోకంలో ఉంటే నిత్య జీవం. సైతాన్ లోకం భూలోకం, పాతాళ లోకం, కటిక చీకటి లోకం. ప్రభు లోకం గొప్ప వెలుగు లోకం. సైతాన్ లోకం తప్పుతోవ లోకం, ప్రభు లోకం తినమైన తోవ లోకం. ఇదిగో నేనే దేవుణ్ణి తప్ప వేరొక దేవుడు లేడు. మృతి పొందించేవాడిని బ్రతికించేవాడిని నేనే, గాయపరచువాడిని స్వస్థపరచువాడిని నేనే, నా చేతుల నుండి విడిపించేవాడు ఎవడో లేడని చెప్తున్నాను. ఆ నిజమైన దేవుడి కోసం ప్రయాసపడి భారం మోసుకొనుచున్న జనులారా, నా వద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలుగజేతానని చెప్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన రాకడొచ్చేదాకా ఎవరిని ఏమండో, ఎవరిని శిక్షించడు. ఎందుకంటే అధిక దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనంగా తిరగకము, నీ కాలం ముందుగా నువ్వు ఎలా చనిపోదు అంటే, మనిషి దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు ఆయన శిక్షించాడు, దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు ఆయన యాక్షన్ తీసుకుంటాడు, బుద్ధిహీనంగా ప్రవర్తించినప్పుడు ఆయన యాక్షన్ తీసుకుంటాడు అని మీకు తెలియపరుస్తున్నాను. ఎలా అనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని ఒప్పుకుని ఉండమన్నాడు. దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ లేని వాడైతే మోగులు గనగనలాడు తాళం వినేందును. దేవుడు ప్రేమ, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు ప్రేమస్వరూపి అని ఆయన చెప్తున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించుకోమని చెప్తున్నాడు. ప్రేమ దేవుని పిల్లారా, సత్యాన్ని గ్రహించండి. సత్యాన్ని గ్రహించి సత్యం ద్వారా మీరు రక్షింపబడతారని, మీ ఆత్మలు రక్షించుకుంటారని, ఆ నిత్య నరకానికి వెళ్ళిపోకుండా నిత్య జీవానికి వెళ్ళేలాగా రక్షించుకుంటారని మీకు తెలియపరుస్తున్నాను. నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకోవడం వల్ల దేవుడిచ్చే అనుభవం ద్వారా నేను చెప్పగలుగుతున్నానని మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, లోకంలో అనేక ప్రవక్తలు మరి ఉన్నారు, కానీ వాళ్ళు రక్షించరు, వాళ్ళ ద్వారా రక్షింపబడరని మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే దేవుడు నన్ను ఏర్పరచుకుని నా ద్వారా సువార్త చెప్పించేలాగా నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి మీకు నిజం చెప్పాలని మీకు తెలియపరుస్తూ మరి ఈ వీడియోలో నేను చెప్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకంటే నిజం లోతుగా ఉంది కాబట్టి, అబద్ధం పై పైన ఉంది కాబట్టి, నిజం చెప్తేనే ఆత్మలు రక్షింపబడతాయి కాబట్టి, అబద్ధం చెప్తే ఆత్మలు రక్షింపబడవు కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, బోధన గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి. సత్యం వల్ల రక్షింపబడేలాగా, మీ ఆత్మలు రక్షింపబడేలాగా మరి ప్రయాసపడాలని మీకు తెలియపరుస్తున్నాను. ఇట్లు మీ కృపారావు యెహోషువ. ఇంకా బోధలు మీకు తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. నేను చెప్పేదల్లా లోతుబోధ చెప్తానని ప్రభువుకు తెలుసు, ఖచ్చితంగా చెప్తానని ప్రభువుకు తెలుసు. తెలుసున్న మూలానే నన్ను ఏర్పరచుకున్నాడు, నా ద్వారా చెప్పించుకుంటున్నాడని మీకు తెలియపరుస్తున్నాను. ఇట్లు మీ కృపారావు యెహోషువ. మరుగైంది ఆయనకి ఏది కూడా మరుగుపరచుకోకుండా సత్యంగా చెప్పే ప్రవక్తలు ఎవరో, లోతుగా చెప్పే ప్రవక్తలు ఎవరిని ఎన్నుకోవాలో ఎన్నుకునే వాళ్ళ ద్వారా మీకు సత్యాన్ని తెలియపరుస్తాడని, అబద్ధాన్ని దాచిపెట్టిన వాళ్ళని అబద్ధాన్ని దాచిపెట్టుకోకుండా నిజంగా చెప్పే ప్రవక్తలను ఏర్పరచుకుని చెప్పించేలా చేస్తాడని, తెలియపరిచేలా చేస్తాడని మీకు తెలియజేస్తున్నాను. మీరు తెలుసుకుని నేనే మార్గమనే దాంట్లో ఊరుకుపోయే తావెరగని వారి బుద్ధిహీనత తమ ప్రయాసం చేత ఆశపడుదురు అని చెప్తున్నాడు. కాబట్టి నేనే యేసు, నేనే మార్గమును సత్యము జీవము, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడని చెప్తున్నాడు. కాబట్టి ఆ మార్గంలో నడుచుకుంటారని, వాని మనసు మోసపోయిందే తప్పుదారిని వాడిని తీసుకుని పోచున్నది, కానీ తన ఆత్మను రక్షించుకుని జాలడని, వాని కుడి చేతిలో అబద్ధం ఉంది కదని అనుకుంటకు వాని బుద్ధి చాలదు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లారా. ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైంది అని ఎరుగుదాం. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండును. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నియమించి వాని నాసికారంధ్రంలో జీవాయువుగా నరుడు జీవాత్మ అయ్యాడని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవాలని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, సత్యాన్ని గ్రహించండి. మరి ఏది అబద్ధమో ఏది సత్యమో తెలుసుకుని మీరు నడుచుకుంటారని నేను తెలియపరుస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లారా. అలాగేనా మరి అలాగే సమస్త మానవాత్మలకు దేవా యెహోవా, సమస్త శరీరాత్మలకు దేవా యెహోవా అని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఎందుకంటే ఆయన ప్రకృతి సంబంధం ఎత్తబడే ఆత్మ సంబంధం కలిగిన ప్రకృతి సంబంధమైన దేహం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన దేహం కూడా ఉన్నది అని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఎందుకంటే మీరు సత్యాన్ని గ్రహించండి. నేను నరులో ఆత్మ ఒకటి ఉందని చెప్తున్నాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టింది దీపం, అది అంతరంగంలోని శోధించునని చెప్తున్నాడు అది వాడు. మరి ప్రియమైన దేవుని పిల్లారా, మేఘంలో నా ధనుసు ఉంచి తిని అది భూమికి మధ్య నిబంధన గుర్తుగా ఉండను. నేను మేఘం పైకి ఆ ధనుసును రప్పించినప్పుడు అది మీకు కనిపించునని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం వారి సత్యాన్ని అసత్యాన్ని మార్చిరి, సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించి సేవించరని చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఎందుకంటే ఈ ఆయన నిన్న నేడు మార్పు లేని దేవుడు, ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన బయలుపరచబడే దేవుడు ఆయన. ఎందుకంటే దేవుడు ఆ నిజాన్ని తెలియపరిచి నిజం ద్వారా రక్షింపబడాలని ఆత్మలు ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆయన క్రీస్తు రాకడ వచ్చేదాకా మరి సర్వలోకాన్ని శాంతికరమైన ఉన్నాను, సర్వలోకమును కాదు సర్వ పాపమును శాంతికరమై ఉన్నానని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన రాకడొచ్చేగా మేకల్ని గొర్రెల్ని ఏర్పరిచినట్టు మరి మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని మరి తీర్పులో నిలబెట్టి, ప్రియమైన దేవుని పిల్లారా, చెడ్డవాళ్ళంటే మరి నిత్య నరక సంబంధులు, మంచి వాళ్ళంటే నిత్య జీవ సంబంధులు. మంచివాళ్ళు కుడి పక్కన, చెడ్డవాళ్ళు ఎడం పక్కన ఉంచుని, మరి సైతాన్ సంబంధులు ఎడం పక్కన, మరి ప్రభు సంబంధులు కుడి పక్కన మరి నిలబెట్టి ఆయన తీర్పు తీరుస్తాడని, అప్పుడు ప్రభువు రాకడ వచ్చేదాకా కూడా ఆయన ఎదురు చూస్తున్నాడని, ఆయన ప్రభువు రాకడ వచ్చే వరకు కూడా ఎవరిని ఏమనకుండా ఉంటున్నాడని, ఆయన దుర్మార్గంగా పనిచేసినప్పుడు ఆయన యాక్షన్ తీసుకుంటాడని, మరి అంతవరకు కూడా ఆయన ఎదురు చూస్తున్నాడని నేను తెలియపరుస్తున్నాను. మేకలు కుడి పక్కన, గొర్రెలు వెలుగై ఉన్నాయని, ఎడం పక్కన మేకలు చీకటై ఉన్నాయని, పాతాళ లోకానికి మరి భూలోకంలోనూ మరి మేకలుగా నియమించిన నిత్య నరకానికి పోతాయని, సైతాన్ లోకానికి పోతాయని, మరి వెలుగు సంబంధులు, పరిశుద్ధ సంబంధులు, ప్రభు సంబంధులు మరి నిత్య జీవానికి పోతారని మీకు తెలియపరుస్తూ రెండే రెండు మార్గాలు, జీవం మరణం పెట్టాడు కాబట్టి, మంచి చెడు రెండు మార్గాలు పెట్టాడు కాబట్టి, అబద్ధం సత్యం, న్యాయం అన్యాయం అని పెట్టాడు కాబట్టి, ప్రియమైన దేవుని పిల్లారా, నీతి దుర్నీతి అని పెట్టాడు కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, అన్యాయస్తులు దేవుని రాజ్యం వారసులు కారని మీకు తెలియదా అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మరి నీతికి దుర్నీతికి ఏం సాంగత్యం? అవిశ్వాసికి విశ్వాసికి పాలు ఎక్కడిదే అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, అవిశ్వాసులతో జోడుగా ఉండవద్దు అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, మరి వెలుగు ఫలములు మంచితనం, నీతి, సత్యం వాటిలో కనబడుతున్నాయని చెప్తున్నాడు దేవుని. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. నేను యూట్యూబ్కి, ఫేస్బుక్కి, ఇన్స్టాగ్రామ్కి నేను స్టేటస్ వాక్యం చెప్పాలని నాకు ప్రభు ప్రేరేపించడం ద్వారాగా నేను పాస్టర్గా అభిషేకించబడి బాప్తీసం తీసుకుని నేను కూడా మరి కనబడ క్రైస్తవుడిగా అయ్యి ఒకప్పుడు దూషించి ఒకప్పుడు తిట్టినోడిని క్రైస్తవులు ప్రభు మార్చగా మారేనని, మారి ఈ రోజుని మీతో చెప్పగలుగుతున్నానని, ఈ రోజుని మీతో చెప్తున్నానని, ఆత్మ సంబంధమైన బంధం ఉందని, ప్రభు సంబంధమైన బంధం ఉందని మీకు తెలియపరుస్తున్నాను. ఆ నిత్య జీవరాజ్యంలో మీరు రక్షింపబడాలని మరి ఈ ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైందని, ఈ ఆత్మ సంబంధం భక్తి, నీతి, పరిశుద్ధత మరి శక్తి కలిగి ఉన్నవాళ్ళే రక్షింపబడతారని, పరలోక రాజ్యం వెళ్తారని, ఈ క్రీస్తు భక్తిని చేపడితేనే, ఈ క్రీస్తు భక్తిని చేపట్టిన వాళ్ళే పరిశుద్ధత, నీతి, భక్తి, శక్తిని చేపట్టిన వాళ్ళే, మరి ఆ వెలుగులో నడుచుకున్న వాళ్ళే ప్రభు లోకానికి వెలుగై ఉన్నానని చెప్తున్నాడు. ఆయన యందు ఎంత మాత్రము చీకటి లేదని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఆ వెలుగులోనే మీరు రక్షింపబడాలని కోరుకుంటున్నాను. వెలుగుండగానే మీరు వెలుగులో నడుచుకోండి. ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఎంత మాత్రం చీకటి లేదని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఆ వెలుగులో రక్షింపబడాలని కోరుకుంటూ ఇంకా మీకు వాక్యాలు ఇంకా తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా వాక్యాలు మీకు తెలియపరిచి లోతైన విషయాలు, లోతైన అనుభవం, లోతైన మర్మాలు మీకు తెలియపరచాలని, మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా చెప్తానని, మీకు ఇంకా తెలియపరుస్తానని, మరి ఇంకా మీరు తెలుసుకుంటారని ప్రభు అయిన యేసు నామం పేరట, పరిశుద్ధుడైన నామం పేరట, సిలువ నామం పేరట, మన శక్తిమంతుడైన రక్షకుడైన క్రీస్తు సిలువ నామం పేరట, పరిశుద్ధమైన యేసుక్రీస్తు శక్తి విలువైన నామం పేరట మికిలి మిమ్మల్ని దేవుని పిల్లలుగా ఆదరించి చెప్తూ పేరట వేడుకొంచు ఈ వాక్యం ముగిస్తున్నానని, మిమ్మల్ని వాక్యం ముగిస్తున్నానని చెప్తూ ఇంతటితో ఈ వాక్యం మీకు తెలియపరుస్తున్నాను. ప్రార్థించుతున్నాను. యేసునామములో, సిలువ నామములో ప్రార్థిస్తున్నాను. వాక్యం ద్వారా మీరు తెలుసుకుంటారని వాక్యం మీకు పోస్ట్ చేస్తూ, దేవుని పిల్లలకి, క్రైస్తవ పిల్లలకి పోస్ట్ చేస్తూ, ప్రపంచమందరికీ క్రైస్తవులకు పోస్ట్ చేస్తూ ఈ వాక్యం మీకు తెలియపరచాలని, తెలుసుకోవాలని, తెలుసుకున్న గోరుసారని సిలువ నామములో, యేసునామములో మీకు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ప్రభు వెలుగై ఉన్నాడు కాబట్టి మీరు ఇంటి మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూసిన మటుకు చూతురు కానీ అంత మాత్రం తెలుసుకున్నాను. మీరు తెలుసుకుని నడుచుకోవాలని ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఇట్లు మీ కృపారావు యెహోషువ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి యేసు ప్రభువా. మీ యేసునామములో, మీ సిలువ నామములో మీకు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి యేసు ప్రభువా. మీకు వీడియోలు ఇంకా తెలియపరిచి సత్యమైన బోధ, లోతు బోధ తెలియపరచాలని ప్రార్థించి నేను దేవుని పిల్లల బట్టి, సిలువ నామం బట్టి ప్రార్థించి మిమ్మల్ని వేడుకుంటున్నానని, ప్రార్థించి అడిగి వేడుకుంటున్నానని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానని ఈ సత్యబోధను మీరు నమ్మి రక్షింపబడతారని తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్.